డీజీపీ దగ్గర పోతా ఉన్నా రేపు?
ఇంకా నాకైతే చెప్పలేదు. ఒకవేళ అపాయింట్మెంట్ కన్ఫర్మ్ అయితే
ఎమ్మెల్యే అన్నాడు. అదే రేపు ఇచ్చిన.
నా పేరు కొప్పర్తి మధుసూదన్. నేను Proddatur షరాఫ్ మర్చెంట్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ను. జనరల్గా ఎప్పుడైనా కానీ election commission election date announce చేసిన తర్వాత, ఎలక్షన్ కోడ్ అమలు డేట్ కూడా చెప్పిన తర్వాత ఇటువంటి చెకింగ్లు సర్వసాధారణము. అప్పుడు సామాన్య ప్రజానీకానికి ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నందువలన తగు జాగ్రత్తలు తీసుకుని అత్యవసరమైతే తప్ప బయటికి రాకుండా వాళ్ళు తగు పేపర్లతో కానీ సాక్ష్యాలతో కానీ మనుషులు డబ్బు తీసుకొని బంగారు తీసుకొని తిరిగేదానికి ఉంటుంది. కానీ ఇప్పుడు ఈసారి ప్రత్యేకంగా ఎలక్షన్ కోడ్ అమల్లోకి రాకమునిపే ఈ చెకింగ్లను మొదలుపెట్టినారు. సరే, మొదలుపెట్టినప్పుడు కనీసం పబ్లిక్ తెలపాల్సిన బాధ్యత అధికారులకు కూడా ఉంటుంది. ఈ విధంగా త్వరలో ఎలక్షన్స్ జరుగుతున్నాయి కాబట్టి మేము అన్ని చోట్ల సోదాలు మొదలుపెట్టినాము. అవసరమై ఎవరైనా కానీ డబ్బుతో కానీ దేంతో ఏవైనా వస్తువులతో కానీ పోయేటప్పుడు తగిన సాక్ష్యాధారాలు, అవి ఎటువంటి సాక్ష్యాధారాలు తీసుకొని రావాలనేది కూడా ఒక పత్రికా ప్రకటన ప్రభుత్వ అధికారులు ఇస్తే అది ప్రజలకు సహాయకారిగా ఉంటుంది. పైన ఎలక్షన్ కమిషన్ ఉద్దేశం ఒక రకంగా ఉంటే కింద లోయర్ క్యాడర్కి వచ్చేసరికి అది డైల్యూట్ అయిపోయి బంగారు వడ్డానాలు, బంగారు హారాలు దానిలను కూడా ఎఫ్ఐఆర్ కిందనో పంచాయతీ నామా కిందనో రాయడం చాలా ఆందోళన కలిగిస్తుంది. వడ్డానం తీసుకొని పోయి ఎలక్షన్లలో పంచే అవకాశం అయితే ఏమీ లేదు. పెళ్ళిళ్ళకో హాస్పిటళ్ళకో పోయేటోళ్ళకు కూడా ఈ విధంగా రసీదులు కావాలని చెప్పేటప్పుడు చాలా ఇబ్బందికరమైన విషయము. ఎలక్షన్ కమిషన్ కొన్ని నామ్స్ ప్రకారం ఏదైనా సూచనలు ఇచ్చిందంటే ఆ సూచనలను వాళ్ళు మనకు జాగ్రత్తగా తీసుకొని పోవాల్సిన కాగితాలను డబ్బుతో పాటు అవి ఏవైనా అధికారులు చెప్తే ప్రజానికం ఆ కాగితాలు వాళ్ళ వెంట తీసుకొని పోయేదానికి అవకాశం ఉంటుంది. లక్షకు 2 లక్షలకు తిరుపతి ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్కు వీళ్ళు రెఫర్ చేయడము, అక్కడికి పోయి వీళ్ళు సాక్ష్యాలు తెచ్చి ఆ డబ్బు చూపించి ఆ డబ్బు తెచ్చుకోవడం అనేది చాలా కష్టతరంతో కూడుకునే పని.
1,00,000 రూపాయలు వడ్లో లేదా శనగలో కొత్తిమీర అమ్మి తీసుకొని పోతుంటే దానికి సాక్ష్యాలు తెమ్మంటే ఎక్కడ తేలేరు. ఎందుకంటే వడ్లు కానీ శనగలు కానీ పొలం దగ్గరికి వచ్చి డబ్బిచ్చి మూటలు కొనుక్కొని పోతారు. అవి మధ్యవర్తులు చేసే పనే తప్ప వ్యాపారస్తులు కాదు. దానిలో ఒక బిల్లింగ్ ఉండదు. దానికి సాక్ష్యాలు తెమ్మంటే ఎక్కడ తేలేరు. తర్వాత ఏ ఆఫీస్కైనా కూడా అసలు సంబంధమే లేని వ్యక్తి ఒక రైతు ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ అంటే ఐఆర్ఎస్ ఆఫీసర్తో మాట్లాడి 2 లక్షలుగా ఆయన సాటిస్ఫై తెచ్చుకోవడము చాలా కష్టతరమైన పని. కాబట్టి అధికారులు కూడా కొన్ని విషయాలు చూసి ఇది ఎలక్షన్కు సంబంధించిన డబ్బా, ఎలక్షన్కు సంబంధించిన వస్తువులా, లేదా సామాన్య ప్రజానికంలో వాళ్ళ దైనందిన జీవితంలో భాగమైన డబ్బాని చెక్ చేసుకొని తదుపరి చర్య తీసుకోవాల్సిందిగా మా సంఘం తరఫున నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అట్లనే ఇప్పటి నుంచి ఎలక్షన్ కోడ్ అమల్లోకి రాకుండా మీరు అమలు చేస్తున్నట్లయితే డబ్బుతో కానీ బంగారంతో కానీ తీసుకోవాల్సిన పేపర్లను మీరు పత్రికా ప్రకటన ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. ఆ విధంగా ప్రజానికానికి సాయం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
ఇదే అంశం రాజకీయం అయిపోయింది. విపక్షాలు ఎమ్మెల్యే చేయించారు, తర్వాత అధికార పార్టీ వాళ్ళు చేయించారు విమర్శలు వచ్చాయి. దాన్ని ఏమంటారు?
అది రాజకీయం చేసేదానికోసం మాట్లాడిన విషయమే ఉంటుంది తప్ప ఒక్క ప్రొద్దుటూరు నియోజకవర్గం అయితే కాదు కదా. మొత్తం రాష్ట్రం అంతా జరిగేటప్పుడు రాజకీయం ఏముంది దాంట్లో? ఒక ప్రొద్దుటూరు నియోజకవర్గం తప్ప ఎక్కడ జరగకుండా ఉంటే రాష్ట్రంలో అప్పుడు ఆ విధమైన ఆలోచన మనకు రావచ్చు. కానీ నిన్న మార్టూరులో దొరికింది, విజయవాడలో దొరికింది, గుంటూరులో దొరికింది, నెల్లూరు, కడప అన్ని ఊర్లలో ఉంది. అట్లా ఎరుగుంట్లో పోతే మన పరిధి కాదు, ఇట్లా కడప పోతే మన పరిధి కాదు, మైదుకూరు పోతే మన పరిధి కాదు. ఎమ్మెల్యే గారి రాజ్యం ఎంతసేపు ఉన్నా ఆయన నియోజకవర్గమే ఉంటుంది కాబట్టి పక్కన ఉండదు. దీంట్లో ఎమ్మెల్యే గారిని ఈ సమస్య వచ్చినప్పుడు 14.5 లక్షల రూపాయలు నెల్లూరు నుంచి వాళ్ళు వచ్చినప్పుడు మేము ఎమ్మెల్యే గారిని సంప్రదించడమైనది. ఆయన తక్షణం పోలీస్ స్టేషన్కి వచ్చి ఇటువంటి సమస్యలు నేను మీ దృష్టికి తెచ్చింది కూడా, పెళ్లికి నగలు కానీ స్థలం అమ్మి తెచ్చిన డాక్యుమెంట్ కూడా ఆయన చూపించారు. అటువంటిది జెన్యున్గా ఉంది. అటువంటి వ్యక్తులకు ఎలక్షన్ కోడ్ ఇంకా అమల్లోకి రాలేదు కాబట్టి వాళ్ళు తెచ్చినారు. ఇప్పుడు మేము ఎలక్షన్ కోడ్ తరపునే చెక్ చేస్తున్నాం అనేది పబ్లిక్ తెలిపితే వాళ్ళు ఆ సాక్ష్యాధారాలతో వచ్చిండ్రు. సాక్ష్యాధారాలు ఉన్నా కూడా చాలా చోట్ల మీరు ఇన్కమ్ ట్యాక్స్కు పోయి తెచ్చుకోకండి అంటున్నారే తప్ప ఇక్కడ సీజ్ చేసిన పోలీస్ ఆఫీసర్లు దాన్ని వదిలేయడం లేదు. సాక్ష్యాధారాలు ఏమున్నా మీరు ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్కి పోయి చూపించుకోమని చెప్తున్నారు. కాబట్టి అది ఇబ్బంది. కాబట్టి ఎంతసేపు ఉన్నా ఆ రోజు ఇక్కడికి వచ్చినప్పుడు మేము మళ్ళా తదుపరి రిక్వెస్ట్ చేస్తేనే ఎమ్మెల్యే గారు ఇక్కడ వచ్చి కూర్చోవడము, మీకు సాయం చేస్తాము, ఇటువంటి ఎలక్షన్ కోడ్ వచ్చినాక చేయండి. పబ్లిక్ అంటే సడన్గా చెప్పకుండా చేయడం అనేది అభ్యంతరకరమైన విషయము. ఏదైనా కానీ విషయం పబ్లిక్, ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ అయినా కూడా ఈ సంవత్సరం ఏంది ట్యాక్స్ అనేది మనకు బడ్జెట్లో చెప్తారు, ఎంత ట్యాక్స్ కట్టాలో ఏ విధమైన. అట్లా మీరు చెకింగ్ చేయదలుచుకుంటే ముందు చెప్పండి, ఈ రోజు నుంచి మేము ఎలక్షన్ కోడ్ అమల్లోకి తెస్తున్నాము, డబ్బుతో మీరు ట్రావెల్ చేయొద్దండి, ఒకవేళ హాస్పిటల్కి కానీ డబ్బు కానీ పోవాలంటే ఎటువంటి పేపర్లు కావాలా, సరైన రసీదు లేవు, సరైన పేపర్లు అంటే ఎటువంటి పేపర్లు మనం ఇచ్చే ఏ పేపర్ను వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. ఏ పేపర్లో వాళ్ళే స్పెసిఫై చేస్తే ఓ ఎంఆర్ఓ పర్మిషన్ కావాలన్నా, లేదా బ్యాంక్ నుంచి కాగితాలు కావాలన్నా, లేదా లోకల్ ఆఫీసర్ నుంచి కాగితాలు కావాలన్నా, ఏదైనా కానీ సరి అయిన పేపరు లేదు అనేదానికి ఏదానికైనా చెప్పొచ్చు. ఆ సరి అయిన పేపర్కు నిర్వచనం ఇవ్వవలసిందిగా మేము కోరుతున్నాం.
ఒకవైపు పోలీస్ ఇష్యూ అయినప్పటికీ కూడా రాజకీయమైనటువంటి ఇబ్బంది అయింది. అన్ని రాజకీయ పార్టీలు దీన్ని రకరకాలు మాట్లాడుతున్నాయి. ఈ సందర్భంలో మీ అసోసియేషన్ తరఫున ఒక వ్యాపారులుగా మీరు ఏం అప్పీల్ చేస్తారు రాజకీయ పార్టీలకు?
ఈ విషయమై ఒక సైడు పోలీస్ అధికారులతో మాకు ఇబ్బందులు కలుగుతూ ఉండగా మేము ఎక్స్ప్రెస్ చేసి ఊరి పెద్ద ఎమ్మెల్యే గారు కాబట్టి ఖచ్చితంగా ఆయన్నే అప్రోచ్ అయ్యి మా రిలీఫ్ మేము అడిగినాము. ఈ విషయమై రాజకీయ దూరం కూడా ఊర్లో ఉంది. మేము ప్రెస్ మీట్ ద్వారా రాజకీయ నాయకులకు, రాజకీయ పార్టీలకు విజ్ఞప్తి ఏం చేయదలుచుకుంటున్నాం అంటే దీన్ని పొలిటికలైజ్ చేయవద్దు. అన్ని పొలిటికల్ పార్టీస్ కూడా వ్యాపార వర్గాలకు మద్దతు ఇస్తూ ప్రొద్దుటూరులో వ్యాపారం అభివృద్ధి చెందేదానికి సహకరించవలసిందిగా కోరుతున్నాము. ఇది రాజకీయమైనటువంటి ఇష్యూ కాదు. ఈ ఇష్యూలో అన్ని పార్టీలు కలిసికట్టుగా వ్యాపారస్తులకు సహకరించవలసిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాను.
మీరు విజయవాడ వెళ్ళినట్టున్నారు ఎమ్మెల్యే గారు కలిసి, ఎంతవరకు వచ్చింది?
డీజీపీ గారి అపాయింట్మెంట్ ఉంటే పోయిన శుక్రవారం నేను ఎమ్మెల్యే గారు డీజీపీ ఆఫీస్ దగ్గరికి పోయినాక అక్కడికి పోయిన తర్వాత all appointments for the day cancelled అని మెసేజ్ వచ్చినందువల్ల వెనక్కి వచ్చినాము. దీని గురించే వినతి పత్రం ఇచ్చేదానికి విజయవాడ కూడా పోయినాము డీజీపీ ఆఫీసర్కు. ఈ ఎలక్షన్ ఆఫీసర్లకు కూడా, ఎలక్షన్ కమిషన్ కూడా మా అసోసియేషన్ తరపున నేను రిప్రజెంటేషన్ పంపిస్తున్నాను.
ఎమ్మెల్యే మీరు ఇద్దరు పోయారు.
ఈ విషయంలో ఎమ్మెల్యే గారు మాకు సంపూర్ణమైన మద్దతు తెలిపినారు. ఇక్కడికి వచ్చి కూర్చున్నారు. డీజీపీ గారి ఒక ఊరు కాదు కాబట్టి, ఒక ఊరు అయితే ఆయనే డీల్ చేయొచ్చు, రాష్ట్రం అంతా జరుగుతుంది కాబట్టి వితౌట్ ఇన్ఫర్మేషన్ జరగడంలో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు కాబట్టి మనం ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చేసినాం. అన్ని ఊర్ల నుంచి ప్రొద్దుటూరుకు వస్తారు కాబట్టి మనం డీజీపీ గారితో డైరెక్ట్గా చెప్తాము. ఏదైనా ఉంటే ముందే చెప్తే తగు విధంగా జాగ్రత్తలు తీసుకొని ప్రజలు జర్నీ చేస్తారు.
ఈ సిచ్యువేషన్లో బిజినెస్ ఎట్లా ఉంది? బిజినెస్ మీద ఎట్లా ఎఫెక్ట్ పడింది?
బిజినెస్ ఎఫెక్ట్ అంటే ఎవరు రాకుండా ఉన్నారు ఊరికి. పూర్తి బిజినెస్లు మనుషులే రావడం లేదు, కొనేటోళ్ళు రావడం లేదు, అమ్మేటోళ్ళు లేదు. ఎవరన్నా ఫోన్ చేస్తే మేము కూడా ధైర్యంగా రండి అని చెప్పేదానికి లేదు. ఇప్పుడు మాకు వచ్చేది 10,000 అయితే వాళ్ళు కొనుక్కునేది 1,00,000 రూపాయలు ఉంటుంది. అంటే అంత నష్టం వాళ్ళకు మనం చేయలేము. మొత్తం వ్యాపారాలన్నీ కూడా జీరో అయిపోయినాయి. ఎవరే కానీ మనకు సప్లయర్స్ కానీ మన దగ్గర కొనేటోళ్ళు కానీ రెండు విధాలుగా కూడా ఇబ్బంది పడుతున్నాము. సార్ మరీ రోడ్లోనే మఫ్టీ కానిస్టేబుల్ని పెట్టి అంగడి ఎక్కినా అంగడి దిగినా అంటే అది చాలా అన్యాయమైన విషయము. రోడ్లో కానిస్టేబుల్స్ని పెట్టేసి అంగట్లో నుంచి బయటకు వస్తానే పట్టుకోవడం అంటే అది క్లియర్గా ఎలక్షన్ ఉద్దేశము వ్యాపారాలు జరగకూడదనేది కాదు. ఎలక్షన్ కమిషన్ యొక్క ఉద్దేశము అక్రమ నగదు చలామణి ఉండకూడదు, ఓటర్లను ప్రభావితం చేయకూడదన్న దానికే ఎలక్షన్ కమిషన్ ఈ డబ్బులు ఎట్లంటే తిరగకుండా ఉండేదానికి. అంగట్లో నుంచి వస్తువు కొంటానే బయటకు వచ్చడం లేదా అంగట్లో కొనేదానికి డబ్బు తీసుకొని పోయేటోళ్ళని పట్టుకొని సామాన్య ప్రజానికాలని ఇబ్బంది పెట్టాలనేది ఎలక్షన్ ఉద్దేశం కాదు. అక్రమ చలామణి, అక్రమ నగదు పంపకం రెస్ట్రిక్షన్కు మాత్రమే వాళ్ళు ఈ ఎలక్షన్ కోడ్ పెడతారు తప్ప అంగళ్ళకాడ బయట నిలబడి లోపలికి పోయేటోళ్ళు డబ్బు తీసుకునే పోవాలా, బంగారు అంగడికి పోయినా బయటకు వచ్చేటప్పుడు నగ తీసుకునే రావాలా, అది వాళ్ళ సొంత ఉపయోగాలకు తప్ప ఎలక్షన్కి ఎటువంటి సంబంధము లేని విషయం. అది కూడా ప్రజానీకము కానీ ఆఫీసర్లు కానీ గమనించుకొని సహృదయంతో ఇటువంటి కేసులను డీల్ చేయవలసిందిగా మేము ఆఫీసర్లను విజ్ఞప్తి చేస్తున్నాం.